ఈ క్యారెట్లు ఎలా ఉన్నాయో చూసారా? బిర్యానీలో కానీ కూరకు కానీ దేనికి పనికి రాకుండా ఉన్నాయి. నాకు పచ్చడి కూడా చేయాలనిపించలేదు. అయితే అవి ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి ఒకసారి గ్రైండ్ చేసి వడకట్టి మళ్ళీ అదే పిప్లో మళ్ళీ నీళ్లు పోసి మరొకసారి ఆ జ్యూస్లా చేశాను. అది కూడా వడకట్టి పక్కన ఉంచుకున్నాను. అయితే ఈ పల్పంతా వేస్టే అనుకోండి, నేను మొక్కల్లో వేశాను. ఉత్తునే పనికి రాకుండా పారేసే కన్నా ఏదైనా ఉపయోగపడేలా చేద్దామని ఇలా చేశానమాట. అయితే జ్యూస్ పక్కనుందా, అలా ఉంచండి. ఇప్పుడు ఏంటంటే ఈ పన్నీర్ చూసారా, ఇందులో ఒక ముక్క ఆ మధ్య నేను చేసుకున్నాను. ఇది అలాగే ఉండిపోయింది. మేము ఊరికెళ్ళి రావడం అసలు పది రోజులే వాడలేదు. ఇదేమో నిన్న రాత్రి ఇంట్లో ఒక ప్యాకెట్ విరిగిపోయిందనమాట. అదేమో వడకట్టి అది ఫ్రిడ్జ్లో పెట్టాను. అది కూడా బాగా నీరంతా పిండేసి మళ్ళీ ఆ తురిమిన పన్నీర్లో కలిపానమాట. ఇప్పుడు ఈ రెండు బాగా కలుపుకొని చేత్తో బాగా మెదుపుకుని ఇలా అయిన తర్వాత ఒక స్పూన్తో నిండా బొంబాయి రవ్వ వేశాను. మళ్ళీ రెండు కలిపి బాగా మెదుపుకున్నానమాట. ఇదిగో చూసారా, ఈ ఫామ్ వచ్చే వరకు. అప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ పంచదార తీసుకున్నాను. ఈ క్యారెట్ జ్యూసు ఆ గ్లాస్ తోటే రెండున్నర గ్లాసులు వచ్చింది. మరో రెండున్నర గ్లాసులు నీళ్లు పోసి బాగా కలుపుకొని పంచదార కరిగేలాగా స్టవ్ మీద పెట్టి ఒక్కసారి అలాగా ఒక రెండు నిమిషాలు అవగానే ఈ చేసుకున్న పన్నీర్ ఉండలన్నీ కూడా అందులో వేశానమాట. పూర్తిగా పాకం వచ్చేయకుండా ఉండడానికి మధ్య మధ్యలో కొంచెం కొంచెం నీళ్లు జల్లుతూ ఉండాలి. ఇది అర్థమైపోయింది కదా మీకు రసగుల్లా అని. దానికి ఏం పేరు పెట్టినా సరేనండి, వేస్ట్ అవ్వకూడదు. అటు క్యారెట్ వేస్ట్ అవ్వకూడదు, ఇటు పన్నీర్ కూడా వేస్ట్ అవ్వకూడదు. అయితే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ వచ్చాక చూసి చేస్తున్నది కాదు, నేను ఎప్పటి నుంచో చేస్తున్నానమాట. కొంచెం లైట్గా వెనిలా ఎసెన్స్ వేశాను. అయితే కొంతమంది అనుకోవచ్చు పాలు ఆల్రెడీ పాడైపోయాయి కాబట్టి అవి విరిగాయి, అవి వాడకూడదు అని. కానీ నాకు దాని మీద పెద్ద అభిప్రాయం లేదండి. మహా అయితే ఏమవుతుంది, కడుపుకి ఇబ్బంది అవుతుంది ఒక పూట. ఎన్నో రసాయనాలతో సహజీవనం చేస్తున్నాం మనం తెల్లవారులేస్తే. వాటితో పోలిస్తే ఇది పెద్ద హాని కాదని నా అభిప్రాయం. రుచి అయితే అద్భుతంగా ఉంది. అందరికీ శుభరాత్రి.